నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నా. నాకీ పెళ్ళివద్దు. రచన: యద్దనపూడి సులోచనారాణి. అన్నయ్య గదిలో కుర్చీలో కూర్చొని పెళ్లి జాబితా రాసుకుంటున్న సుధాకరం క్షణంసేపు వెనక్కి తిరిగి చూసి నువ్వారా అంటూ మళ్ళీ రాసుకోవటంలో మునిగిపోయాడు. సుజాత మెల్లగా వచ్చి అన్నగారు కూర్చున్న కుర్చీ వెనక నిలబడింది. ఏమిటమ్మా? కొద్దిసేపైన తర్వాత తన వెనక నిశ్శబ్దంగా నిలబడిపోయిన చెల్లెలు గుర్తొచ్చి అడిగాడు. అన్నయ్య! సుజాత పెదవులు అస్పష్టంగా కదిలి కూర్చున్నాయి. నీ స్నేహితురాళ్ళందరికీ ఉత్తరాలు రాశావా? శుభలేఖలు పంపటంలో నేనెవర్నీ మర్చిపోలేదు కదా? జాబితాలో ఏదో వస్తువు గుర్తుకు వచ్చిన సుధాకరం మళ్ళీ చటుక్కున వంగి రాస్తూ అన్నాడు. మళ్ళీ 5 నిమిషాలు గడిచిపోయినాయి. సుజాత అన్నగారు రాస్తున్న లిస్టు వంక చూస్తూ నిలబడిపోయింది. ఆ మర్చిపోయాను. నీకే రంగు ఇష్టమో చెప్పు. చీరలు పంపమని షౌకారికి కబురు పంపాలి. హఠాత్తుగా గుర్తొచ్చిన సుధాకరం ఆగిపోయి తలెత్తుతూ అన్నాడు. నాకీ పెళ్ళి వద్దు అన్నయ్యా. చాలా సేపటి నుంచి ఎదురు చూస్తున్న సుజాత ఎలాగో అనేసింది. వద్దా? తెల్లబోతూ చేతిలో పెన్ను డ్రాయర్ మీద పెట్టేస్తూ అన్నాడు. అవును నిజం. ఎలాగైనా ఈ పెళ్ళి ఆపుచేయి. సుజాత మాటల కంటే ముందుగా మొహం ఎర్రబడిపోయింది. అంతకంటే ముందుగా కళ్ళు వాల్చేసుకుని బొమ్మలా నిలబడిపోయిన చెల్లెలి వంక ప్రశ్నార్థకంగా చూశాడు. అతని కనుబొమ్మలు ముడిపడ్డాయి. ఎడమ చేయి చాచి చెల్లెలి చేతిని ముందుకు లాగుతూ, ఎందువల్ల? అతడు నీకు నచ్చలేదా అన్నాడు. వరుడు నచ్చటం విషయంలో ఎవరికీ అనుమానం లేదు. అందుకే అతను మాట వరుసకి కూడా చెల్లెల్ని అడగలేదు. ఓ విధంగా ఈ సంబంధం తమ స్థితికి ఊహకి మించింది. సుధాకరం మాటలకి అది కాదన్నట్లు తల అడ్డంగా ఊపింది. మరి ఏమడగాలో అతనికి అర్థం కావడం లేదు. సుజాత చెప్పటం లేదు. ఎందువల్లో చెప్పకపోతే నాకెలా తెలుస్తుంది? ఫలానా కారణం అంటూ ఉండాలిగా. ఇన్ని ప్రయత్నాలు చేసుకుని తాంబూలాలు పుచ్చుకొని లగ్నం నిర్ణయించుకున్నాక ఇప్పుడు అసలే అర్ధోక్తిలో ఆగిపోయాడు సుధాకరం. నేనప్పుడే చెప్పాలనుకున్నాను. కానీ నువ్వుగాని వదినగాని అసలు సందే ఇవ్వలేదు. నాకీ పెళ్ళి వద్దు. నాకిష్టం లేదు. అత్తయ్య తిట్లు శాపనార్థాలు నువ్వు మర్చిపోయినా నేను మర్చిపోలేదు. గబగబా అనేసి గిరుక్కున వెనక్క నుంచి అన్నగారు పిలుస్తున్నా లక్ష్యపెట్టకుండా వెళ్ళిపోయింది. చెల్లెలు వెళ్ళిపోయిన దిక్కే అచేతనంగా చూస్తూ కూర్చుండిపోయాడు సుధాకరం. అంతకుముందు ఎంతో ఉత్సాహంతో కూర్చొని రాస్తున్న జాబితా హఠాత్తుగా అతనికి విసుగ్గా అనిపించింది. సుజాతకి ఈ పెళ్లి నిజంగా ఇష్టం లేదేమో! ఆ లేత మనసులోంచి మధు బొమ్మ ఇంకా చెరిగిపోలేదేమో! ఇష్టం లేని పెళ్లి చేసి సుజాతతో పాటు మరి ముక్కూ మొహం తెలియని వ్యక్తిని బాధపెట్టడం దేనికి? హఠాత్తుగా అతనిలో నీరసం ప్రవేశించింది. జాబితా కాయిదాన్ని మడిచి పుస్తకంలో పెట్టేసి లేచి లోపలికి వెళ్ళాడు. లోపల పెండ్లి తాలూకు పనిమీద హడావుడిగా అటూ ఇటూ తిరుగుతుంది శాంత. శాంతకసలు బుద్ధిలేదు. తనేదో పనిలో వుండి సుజాత అభిప్రాయం తెలుసుకోవడానికి వీల్లేకపోవచ్చు. కాని శాంతకేమైంది? శాంతా! గుమ్మం బయటినుంచే కొంచెం కటువుగా వచ్చిన పిలుపుకి ఎవరితోనో మాట్లాడుతూ ఏదో పని చేస్తున్న శాంత తలెత్తి చూసింది. సుధాకరం కనుబొమ్మలు ఇంకా ముడిపడే వున్నాయి. ఏదో చికాకు కలిగితే తప్ప అవి అలా ముడుచుకోవు. ఏమిటి అంటూ శాంత ఇవతలకు వచ్చింది. ఇలారా గదిలోకి దారితీస్తూ పిలిచాడు. శాంత భర్త వెంటే లోపలికి వచ్చింది. సుజాత పెండ్లి వద్దంటుంది ఏమిటి? భార్య మొహంలోకి సూటిగా చూస్తూ అడిగాడు. శాంత కండ్లు కాసేపు తెల్లబోయినట్టు భర్త ముఖంలోకి చూసినాయి. ఎందువల్ల అలా అంటుంది? నిజంగా ఇష్టం లేకపోతే ఈ పెళ్ళి జరిగి మటుకు ప్రయోజనమేమిటి? అసలెందుకొద్దంటుంది? మీరడగలేకపోయారా? అతనికి అర్థంకాని విషయాలు భార్యమీదకు నెట్టటం సుధాకరానికి అలవాటే. అడిగాను. అత్తయ్య తిట్లు, శాపనార్థాలు నువ్వు మర్చిపోయినా నేను మర్చిపోలేనంటుంది. అంతేనా? లేక భార్యవంక చూస్తూ ఆగిపోయాడు. ఇంకేం మరి? తనకసలు పెళ్ళి కాదని, అయినా అది సవ్యంగా ముగించదని తనలో ఓ అభిప్రాయం ఏర్పడినట్లుంది. ఇదివరకు ఒకటి రెండుసార్లు నాతో అంది కూడా. అంతేనా అని. అంతకంటే కారణం నాకు కనిపించలేదు. అయినా కనుక్కుంటాను. శాంత వెళ్ళిపోయింది. కారణం అదే అయితే ఫరవాలేదు. జీవితంలో అనుకోకుండా దెబ్బతిన్న వాళ్ళకి ఆ పిరికితనం తప్పకుండా వస్తుంది. సుధాకరం మళ్ళీ లిస్టు తయారు చేయటంలో మునిగిపోయాడు. ఆ రాత్రి పండుకోబోతుండగా కారణం అదే. అంతకంటే ఏం లేదు. మీరు కంగారు పడకండి. చచ్చిపోయిన మధుకంటే మేనత్త తిట్లు ఆ అమ్మాయి మీద ఎక్కువగా పనిచేశాయి. అంతే అంది శాంత. అంతేకదా? సుధాకరం నిట్టూర్పు విడిచాడు. సుజాత అతనికి ఒక్కగానొక్క చెల్లెలు. ఆ అమ్మాయి సంతోషం కోసం, సుఖం కోసం తనేదైనా చెయ్యగలడు. ఏదైనా నువ్వు దానికి ధైర్యం చెప్పు. అసలే ఒట్టి పిరికిది. ఏవేవో ఊహించుకుని కంగారు పడిపోతుంది. పక్కకు ఒత్తిగిల్లి పండుకుంటూ అన్నాడు. రేపు తను కూడా సుజాతకి విషయం మీద కాస్త ధైర్యం చెప్పాలి అనుకుంటూ. సుధాకరం గదిలో పెద్దలైటు తగ్గి బెడ్ లైటు వెలగడం తన గదిలో కిటికీ దగ్గర నిలబడ్డ సుజాత గమనిస్తూనే ఉంది. ఇల్లంతా నిశ్శబ్దం ఆవరించుకుంది. నిద్రలో లేచి ఏడుస్తున్న బాలుని శాంత జోకొట్టింది. బయట పిండారబోసినట్లున్న వెన్నెల్లో సర్వప్రపంచం సుఖశాంతులతో విలసిల్లుతున్నట్లుగా ప్రశాంతంగా నిశ్శబ్దంగా ఉంది. కావాలని ఎంత ప్రయత్నం చేసినా నిద్ర రావటం లేదు. తనెలాగో అన్నయ్యకి చెప్పేసింది. చెప్పకపోతే ఎలా? ఈ పెండ్లి ఆగిపోగానే తనకసలు పెళ్ళే వద్దని, సంబంధాలే చూడవద్దని అన్నయ్యకు గట్టిగా చెప్పాలి. ఆ రోజు బావతో తన పెండ్లి కోసం లగ్నం పెట్టినప్పుడు తనని పెండ్లి కూతురు చేసిన రోజున దురదృష్టవంతురాలిని అని జీవితం నుదుటి మీద గీసిన ఎర్రటి గీతని ఎవరు మార్చి పోయినా తనెలా మర్చిపోగలుగుతుంది? అసలు మొట్టమొదట్లో టైఫాయిడ్ జ్వరంతో బాధపడుతూ చావు బతుకుల మీదున్న తండ్రిని తన మేనత్త విశాలాక్షమ్మగారు చూడటానికి రావడంతో అసలు కథ ప్రారంభమైందని చెప్పొచ్చు. అంతకుముందు ఎవరూ సుజాతని మధు భార్యగా ఏదో ఒకటి రెండుసార్లు తమాషాగా తప్ప అనుకోలేదు. ప్రసాదరావు గారికి కూతురు కొడుకు ఇద్దరూ రెండు కళ్ళు. సుధాకరం బిఏ పూర్తి చేసి ఆర్థిక పరిస్థితుల వల్ల పై చదువులకెళ్ళలేక బీఈడీ పాసై ఉన్న ఊళ్ళో బెజవాడలోనే స్కూల్ టీచర్గా జీవితానికి బాట వేసుకున్నాడు. సుధాకర్ కుటుంబానికి తగ్గ కుటుంబంలోంచే వచ్చిన శాంత ఆ కుటుంబంలో వ్యక్తిగా కలిసిపోయింది. కూతురికి మటుకు ఎలాగైనా మంచి సంబంధం తీసుకురావాలని ప్రసాదరావు గారు కలలు కనేవారు. అనుకోకుండా విషజ్వరం మహమ్మారిలా వచ్చి ఆయన్ని తినేకి కూర్చోవడంతో ఇష్టం లేకపోయినా ఈ లోకంలో నుంచి వెళ్ళిపోవటానికి సిద్ధపడక తప్పలేదు. తన పరిస్థితి గమనించుకునే గుంటూరు నుంచి చెల్లెల్ని వెంటనే రమ్మనమని ఉత్తరం రాశాడు. ఏ అవసరం వచ్చినా వెంటనే వచ్చి అన్నగారిని ఆదుకునే విశాలాక్షమ్మగారు ఉత్తరం చూడగానే బయలుదేరి వచ్చింది. బతుకుతానని ఆశ లేదు విశాల. సుజాతని ఏం చేసి పోవాలో తోచటం లేదు కళ్ళెంబడి నీళ్లు పెట్టుకుంటూ అన్నారాయన చెల్లెలితో. ఇదేమిటి, చెట్టంత కొడుకుని కళ్ళెదుట పెట్టుకుని ఇలా మాట్లాడతాడు? విశాలాక్షమ్మ గారికి అది నచ్చలేదు. పోనీ మధుని చేసుకోమని మనసులో ఉంటే అది పైకి చెప్పొచ్చుగా. అన్నగారి నోటి నుంచే అది వినాలనుకున్న ఆవిడ కూడా మువ్వావంగా ఉంది. అది కాకుండా పుట్టగానే తల్లిని పోగొట్టుకున్న సుజాత అంటే ఆవిడకు సదాభిప్రాయం లేదు. చివరికి 2 రోజుల్లో మృత్యుముఖంలోకి వెళ్ళిపోతాననగా ప్రసాదరావు గారు ఆ విషయం ఎత్తాడు. చూద్దాంలే అన్నయ్య, దానికోసం నువ్వు బెంగ పెట్టుకోకు అన్నారావిడ. సుధాకరం పసివాడే తల్లి, కాస్త నువ్వు దయతలచకపోతే వాడా బరువు ఎత్తలేడు. వెనక ఆస్తిపాస్తులు లేవు. రెక్కలు తప్ప వాడికి ఏమీ ఇవ్వలేకపోయాను. దుఃఖంతో ప్రసాదరావు గారి గొంతు బొంగురుపోయింది. అవిచ్చావు చాలదు, దిగులు పడకని చెప్తున్నానుగా. నువ్వనుకోలేదు కానీ లేకపోతే ఈనాటికి వాళ్ళిద్దరి పెండ్లి ఎప్పుడో అయిపోయేది. నాకు మటుకు ఎవరున్నారు అంది. అందులో నువ్విదివరకు మధుని కాదని సంబంధాలు చూశావు, ఇప్పుడు వాడే కావాల్సి వచ్చాడు అని ఎత్తి పొడిచింది.
చివరికి ఏ నిర్ణయమూ నిశ్చయం కాకుండానే ప్రసాదరావుగారు పోయారు. ఆ 10 రోజులు ఉండి విశాలాక్షమ్మగారు వెళ్ళిపోయారు. వెళ్లే ముందు సుధాకరం పెళ్లి సంగతి ఎత్తబోతే నాన్న సంవత్సరికాలు కానివ్వు, ఇప్పుడు తొందరేమిటని ఆవిడ వెళ్ళిపోయింది. సంవత్సరం ఇట్టే తిరిగిపోయింది. విశాలాక్షమ్మగారి పరిస్థితి కూడా మారిపోయింది. అనుకోకుండా కలప వ్యాపారంలో పెట్టిన దానికి రెట్టింపు లాభాలు వచ్చాయి. డబ్బెప్పుడూ సాధారణంగా ఊరికే రాదు. హోదాని, పరువు ప్రతిష్టల్ని వెంట పెట్టుకుని మరీ వస్తుంది. విశాలాక్షమ్మగారి పని అంతే అయింది. డబ్బుతో పాటు వ్యాపారం పెద్దదయింది. పరిచయాలు పెరిగాయి. సంఘంలో మంచి మంచి హోదాగల మనుషులు మిత్రులయ్యారు. కూతుళ్ళున్న కొంతమంది తండ్రుల దృష్టి మధు మీద పడటం ఆవిడ గమనించకపోలేదు. కానీ మధుకివేవీ పట్టలేదు. మామయ్య పోయినప్పటినుంచి సుజాతని అతని భార్యగా నిర్ణయం చేసుకున్నాడు. ఈ లాభాలు, హోదాలు అదృష్టవంతురాలైన సుజాత రాకకి సన్నాహాలు అనుకునేవాడు. అదే సుధాకరానికి ఉత్తరంలో రాసేవాడు కూడా. సుధాకరం విశాలాక్షమ్మగారి మౌనం చూసి జంకినా మధు ఉత్తరాలు నిశ్చింతగా ఉండేటట్లు చేశాయి. మరో ఏడాది గిర్రున తిరిగిపోయింది. ఈ లోపల మధు ఏదో పని పెట్టుకుని అడపాదడపా బెజవాడ వచ్చిపోయేవాడు. ఆ ఇంట్లో వివాహం కాకపోయినా మధును ఇంటి అల్లుడుగానే అందరూ చూసుకునేవారు. సుజాత సరే సరి, మధు వచ్చాడని తెలిస్తే చచ్చినా గదిలోంచి బయటికొచ్చేది కాదు. ఏ అంత సిగ్గైతే ఎలా చూడు, ఆ మూడు ముళ్ళు వేసేసి నీ సిగ్గు నిమిషంలో ఎగరగొట్టకపోతే ఎప్పుడో అనుకోకుండా కనిపించిన సుజాత చెయ్యి గట్టిగా పట్టుకుంటూ అనేవాడు. మొహమంతా ఎర్రబడిపోగా సుజాత చెయ్యి లాక్కొని పారిపోయేది. ఆసారి మధు కోరిక మీదనే సుధాకరం మేనత్త పేరిట వివాహానికి ముహూర్తం ఏర్పాటు చేయించటానికి అనుమతి కోరుతూ ఉత్తరం రాశాడు. తిరుగుటప్పాలో విశాలాక్షమ్మగారి దగ్గర నుండి ఘాటుగా సమాధానం వచ్చింది. అందులో మొదట్లో మధును కాదని సుజాతకి సంబంధాలు వెతికిన విషయాలను గుర్తు చేస్తూ, ఇప్పుడు మధుకి సుజాత కంటే లక్ష రెట్లు విలువైన సంబంధాలు వస్తున్నాయని, ఎలాంటి పరిస్థితుల్లోనూ సుజాత ఆ ఇంటి కోడలు కాలేదని, ఏదైనా ఆర్థిక ఇబ్బందుల వల్ల బాధపడుతున్నట్టయితే సుజాత పెళ్లికి తను సంతోషంగా సహాయం చేస్తానని, మరో సంబంధం చూసుకోమని రాసింది. ఉత్తరం చూస్తుండగానే అందులో అక్షరం అక్షరం ఇచ్చే అర్థము అవగాహన చేసుకుంటూనే సుధాకర్ మండిపడ్డాడు. రోషంతో అతని నరనరము వణికింది. మధు ఇష్టాన్ని గ్రహించక కానీ లేకపోతే ఏనాడో తను సుజాతని బలవంతాన కట్టబెట్టాలని అనుకోలేదు. పైగా డబ్బు సహాయం చేస్తుందట. డబ్బు సహాయం తను మరీ అధ్వానం స్థితిలో లేనని వెళ్ళి చెప్పాలనిపించింది. కానీ ఇందులో మధు అభిప్రాయం తెలుసుకుందే తొందరపడకూడదని నిర్ణయించుకుని తల్లి రాసిన ఉత్తరాన్ని మధు పేరిట పోస్టు చేశాడు. ఆ సాయంత్రం కాలేజీ నుంచి మామూలుగా కంటే త్వరగా వచ్చేసిన మధు సరాసరి వంటింటి దగ్గరికి వెళ్ళి, ఈ ఉత్తరం నువ్వు రాసిందేనా అమ్మా అని అడిగాడు. క్షణంసేపు అర్థం కాని విశాలాక్షమ్మ గారు ఏ ఉత్తరం అంటూ తీసుకుని కొయ్యబారిపోయింది. సుధాకరం అలాంటి పని చేస్తాడనుకోలేదు. అయినా మునిగిపోయింది లేదు. అవును, ఏ? అంది తల్లి తనను సరిచేసుకుంటూ. ఇంతవరకు ఏ విషయంలోనూ నా మాట కాదనలేదు. ఇందులోనూ కాదనటం నాకిష్టం లేదు. సుజాత తప్ప ఇంకెవరూ ఈ ఇంటికి కోడలుగా రారు, రాలేరు. తర్వాత నీ ఇష్టం అని వెళ్ళిపోయాడు. ఆవిడ స్థాణువులా నిలబడిపోయింది. 10 రోజులు గడిచిపోయిన తర్వాత విశాలాక్షమ్మ గారు సుధాకరం పేరిట లగ్నాలు ఇష్టం వచ్చినప్పుడు నిర్ణయించుకోవచ్చని, పెళ్లి మధుకు ఏ పద్ధతిలో అంగీకారమైతే అదే పద్ధతిలో జరిపించమని, ఏ విషయంలోనూ తన ప్రసక్తి లేదని, రెండు వైపులా పెత్తనం వహించి ఇష్టం వచ్చినట్లు చేసుకోమని రాసింది. సుధాకరం ఆ ఉత్తరం చూసి తెల్లబోయాడు. ఆ ఇంట్లో విశాలాక్షమ్మ గారి విలువ, వ్యక్తిత్వం గ్రహించిన తను అత్తయ్యకిష్టం లేనప్పుడు అలా చేసుకోవటం మంచిది కాదని, సుజాత వెళ్ళబోయే కుటుంబం భోగభాగ్యాల మాట ఎలా ఉన్నా ప్రేమానురాగాలతో ప్రతి వ్యక్తి ఆహ్వానించేటట్లు ఉండాలని మధు పేరిట ఉత్తరం రాశాడు. మర్నాటి సాయంత్రానికి మధు ఊడిపడ్డాడు. వస్తూనే సుధాకరం మీద విరుచుకుపడుతూ, నువ్వు ఏం తక్కువ తినలేదు, అమ్మని మించినట్లే ఉన్నావు. మీ ఇద్దరినీ సర్దలేక జవాబులు చెప్పలేక నా ప్రాణం పోతుంది. ముందు ఈ పెళ్లి కాని, తర్వాత అమ్మ సంగతి నేను చూసుకుంటాను. మీ చెల్లెలికేమీ పర్వాలేదయ్యా మహానుభావ అన్నాడు. సుధాకరం తృప్తిగా నవ్వాడు. లగ్నాలు నిర్ణయించుకున్న తర్వాత మధు వెళ్ళిపోయాడు. ఇందులో మేనమామ తన కసలేమీ పట్టనట్టు ఎటూ చెప్పలేకపోవటం సుధాకరానికి చాలా బాధ కలిగించింది. లగ్నం నిర్ణయించడం జరిగింది. తనకు అందినంత వరకు ప్రతి విషయంలోనూ మేనత్తని సంతృప్తిపరిచే విధంగా ఉండాలని సుధాకరం ప్రయత్నం చేస్తున్నాడు. తిథి, వార, నక్షత్రాలు మంచివని చెప్పి పురోహితుడు పెళ్లికి 4 రోజుల ముందే సుజాతని పెళ్లి కూతుర్ని చేయించాడు. వేడుక చాలా వినోదంగా జరిగింది. శాంతకి పిల్లాణ్ణి దగ్గరకు తీసుకునే తీరుబడి కూడా లేదు. సాయంత్రం అయింది. పెండ్లి కూతురుతో పాటు పేరంటాళ్లందరికీ కూడా శాంత గాజులు వేయిస్తుంది. మొదట పెండ్లి కూతుర్ని కానివ్వమ్మా అంది పెద్ద ముత్తైదు.
గాజుల బత్తులు సంచిలోపల్నుంచి రంగు రంగుల గాజులు తీసి సుజాత చేతికి ఎక్కిస్తున్నారు. ఇంద్రధనుసులా 7 రంగులు వచ్చేటట్లు వెయ్యి శాంత పురమాయిస్తుంది. అలాగేనమ్మా అన్నాడు గాజుల బొత్తు ఎర్రగాజులు తీస్తూ. వచ్చిన పేరంటాళ్ళందరూ ప్రస్తుతం ఆడపిల్ల గురించి, వాళ్ళకి కాబోయే పెండ్లిళ్ళ గురించి, అందులో సాధక బాధకాల గురించి లోకాభిరామాయణం చెప్పుతున్నారు. ఇంతలో వాకిట్లోంచి ఎవరో శాంతని పిలిచి గుంటూరు నుంచి మనిషి వచ్చారని సుధాకరం మాట్లాడుతున్నారని చెప్పారు. కాబోయే పెండ్లివారి దగ్గర్నుంచి మనిషి రావటం ఎవరికీ ఏమంత ఆశ్చర్యం కలిగించలేదు. అందులో అయినవారు, రెండు పక్కలా కావాల్సిన వాళ్ళు, ఏ కబుర్లైనా ఉండవచ్చు. కానీ శాంత లేచి వెళ్ళింది. 10 నిమిషాలు గడిచిపోయినాయి. గాజుల బత్తు నీలిరంగు గాజులు తీసి సుజాత చేతికి ఎక్కిస్తున్నాడు. ఇంతలో బయట నుంచి శాంత హడావిడిగా లోపలికి వచ్చి, ఇదిగో ఆపు, వేసినవి చాలులే అంది. ఏమిటిది, ఎందుకు? అదోరకంగా మారిపోయిన శాంత ముఖంలోకి చూస్తూ ఎవరో ఆదృతగా అడిగారు. ఆపేసేయ్, పెండ్లి ఆగిపోయిందంట, మనిషి వచ్చాడు. సుజాత ఉలిక్కిపడి వెనక్కు తిరిగి చూసింది. నీలం గాజు ఎక్కిస్తున్న గాజుల బొత్తు కూడా ఎక్కిస్తున్న గాజు సగంలో ఆపేసి గుడ్లు పెట్టుకుని చూస్తుండిపోయాడు. క్షమించండి, పిల్లవాడి తల్లికి ఒంట్లో బాగాలేదంట. మమ్మల్ని ఉన్నపళంగా బయలుదేరి రమ్మని కబురు వచ్చింది. సుజాత, నువ్వు లేచి లోపలికి వెళ్ళు. ఎలాగో గబగబా అనేసి శాంత లోపలికి వెళ్ళిపోయింది. వచ్చిన వాళ్ళంతా ఒకళ్ళ ముఖాళ్ళు ఒకళ్ళు చూసుకున్నారు. మరో అరగంటలో శాంత కోరిక మీద ఇల్లంతా ఖాళీ అయిపోయింది. వచ్చిన వాళ్ళంతా తలో విధంగా గుసగుసలాడుకుంటూ వెళ్ళిపోయారు. వదినా, అత్తయ్యకేమైంది? గబగబా పెట్టె సర్ది తలుపులు వేసి ప్రయాణానికి సిద్ధమవుతున్న వదినగారిని అడిగింది సుజాత. అత్తయ్యకు కాదమ్మా, బావకే బాగుండలేదట. మరి ఎంతవరకు నిజమో? నువ్వు కంగారు పడకు, ముందా వేషం తీసేసి మామూలు బట్టలు వేసుకురా. సుజాత మింద తన మాటలు ఎలా పనిచేశాయో గమనించకుండానే వెళ్ళిపోయింది శాంత. వేషమా? పొద్దున్నుంచి తన ప్రాణాలు తీసి వద్దు మొర్రో అంటున్నా వినకుండా కేకలేసి బుజ్జగించి బలవంతాన కూర్చోపెట్టి చేసిన అలంకరణ వేషమా? అసలు బావకేమైంది? సుజాత ప్రశ్నలకి ఎవరూ సమాధానం చెప్పలేదు. ఆ రాత్రే అందరూ వచ్చిన మనిషితో గుంటూరు బయలుదేరి వెళ్ళారు. ఆ బయలుదేరడంలో తన మొహాన అదృష్టవంతురాలు అనే పదము తుడిచేసుకోవడానికి వెడుతుందని సుజాతకి తెలియదు. వచ్చిన మనిషి మధు ఆ ఉదయం గుండె ఆగి మరణించాడని చెప్పలేదు. వెళ్ళగానే చావు కబురు వినాల్సి వస్తుందని సుధాకరు కల్లో కూడా ఊహించలేదు. అదేమాత్రం ఊహకి అందినా వెంట చెల్లెల్ని భార్యని తీసుకెళ్లేవాడు కాదు.
వాకిట్లో వాళ్ళని చూస్తూనే విశాలాక్షమ్మగారు శోకంతో శవమెత్తినట్లయింది. చెట్టంత కొడుకు హఠాత్తుగా గుండె ఆగి చచ్చిపోయి శవంగా మారిపోతే, ఆ శవాన్ని నిర్దయగా కాల్చిపారేస్తే ఈ లోకం ఇంకా ఇలాగే ఉండిపోవడం ఎందుకో ఆవిడకు అర్థం కావటం లేదు. కొడుకు చావుతో దాదాపు పిచ్చిదైన ఆవిడ సుధాకరాన్ని చూస్తూనే మీందుకురికి, మీరే నా బిడ్డని పొట్టన పెట్టుకున్నారు. ఇదిగో ఈ రాక్షసి మూలంగానే వాడు చచ్చిపోయాడు అంటూ సుజాతను చెయ్యి పట్టి గుంజింది. అనుకోకుండా ఎదురైన ఈ సంఘటనకి అంతా తెల్లబోయారు. సుజాత భయంతో అన్నగారి గుండెలకి బల్లిలా అంటుకుపోయింది. నీ మొహానికి పెండ్లేంటే? నీ మొహంలో వాడి చావు రాసి పెట్టుందని నాకు తెలుసు. అందుకే వద్దంటే వాడు విన్నాడా? ఇప్పుడు అనుభవిస్తున్నది ఎవరు? నీకేమే, నువ్వు రేపీపాటికి పెళ్లి చేసుకుని బాగానే ఉంటావు. అయినా పెళ్లి ఎలా చేసుకుంటావో చూస్తాను. వాడు కూడా నా కొడుకు మళ్ళే మూడో నాటికి చావకపోతే నా పేరు విశాలాక్షమ్మ కాదు చూడు. వడగండ్ల వానలా ఆవిడ సుజాత మీద కురిపిస్తున్న శాపనార్థాలని వినలేక ఎవరో సుజాతని అక్కడి నుంచి అవతలకు లాక్కుపోయారు. ఆ రాత్రికి రాత్రే భార్యని చెల్లెల్ని వెంటబెట్టుకుని బెజవాడ తిరిగి వచ్చేశాడు సుధాకర్. జరిగిన ప్రయత్నాలు వృధా అయ్యాయి అనేకంటే చెల్లెలి జీవితం ఇలా భగ్నమైపోయిందే అన్న బాధ ఎక్కువైంది సుధాకర్కి. జీవితం ఒక్కవాటుగా వచ్చి అనుకోకుండా కొట్టిన ఈ దెబ్బకి సుజాత మనసు దిమ్మెరపోయింది. చాలా రోజుల వరకు మతిపోయిన దానిలా గదిలో అలా గంటలు గంటలు కూర్చుండిపోయేది. 2 సంవత్సరాలు ఇట్టే గడిచిపోయినాయి. జరిగిన ఈ సంఘటన కూడా పాతబడిపోయింది. శాంత ప్రోద్బలంతో మళ్లీ సుధాకర్ సుజాత కోసం సంబంధాలు వెతకసాగాడు. విశాలాక్షమ్మగారు 1000 నాలుకలతో సుజాత దురదృష్టాన్ని చాటటం మానలేదు. 1-2 సంబంధాలు కుదరబోయి ఈ సంగతి తెలిసి వెనక్కి జంకినాయి. రోజులు గడుస్తున్న కొద్దీ తన చెల్లెలు దురదృష్టవంతురాలు కాదని, దానితో జీవితం పంచుకునే అవకాశం లేనివాడే దురదృష్టవంతుడు అనిపించేలా సుజాత జీవితం చక్కదిద్దాలని సుధాకర్లో గట్టి పట్టుదల ఏర్పడింది. కానీ ఎవ్వరు ఎలా అనుకున్నా సుజాత మనసులో విశాలాక్షమ్మ గారి తిట్లు శిలారూపం ధరించాయి. ఆవిడ బాధ తన పాలిట శాపంలా మారి జీవితాంతం తను ఎక్కడున్నా తనకి సుఖం లేకుండా చేస్తుందనే నమ్మకం ఏర్పడిపోయింది. అది తెలిసి ఇంకో వ్యక్తిని దానికి బలి చెయ్యటం సుజాతకిష్టం లేదు. అందుకే ఇవాళ అన్నగారితో అలా నిస్సంకోచంగా నాకీ పెళ్ళి వద్దు అని చెప్పగలిగింది. సుజాత అదృష్టమో దురదృష్టమో దానికి సవాలన్నట్లుగా నిశ్చయమైన ఈ సంబంధం చూస్తే సుధాకర్కి కూడా మతిపోయినంత పనైంది. పెళ్లి కొడుకు శేఖరానికి ఉన్న డబ్బుకి ఇనుప పెట్టెకి కాపలా అన్నట్టు ఒక ముసలమ్మ తప్ప ముందు వెనక ఎవ్వరూ లేరు. బోల్డెడంత ఆస్తితో పాటు మంచి సంస్కార హృదయం కూడా కలిగి ఉండటం అతని ప్రత్యేక లక్షణం అనిపిస్తుంది. ఆడవాళ్ళకి చదువు కంటే అందం, అందం కంటే గుణం ప్రధానం అనే మనిషి అతను. విదేశాలకు వెళ్ళొచ్చి హైదరాబాద్లో ఉన్న కంపెనీల్లో ఇంజనీరుగా పనిచేస్తున్నాడు. అతనెంత ఆధునిక భావాలు కలవాడో వాళ్ళ బామ్మ అంత పాతకాలపు మనిషి. అటు బామ్మని తృప్తిపరుస్తూ ఇటు తనని సంపూర్ణంగా అర్థం చేసుకోగల వ్యక్తి కావాలి అతనికి. కానీ ఎంత వెతికినా అటో ఇటో తప్ప అలాంటి మధ్యరకం మనుషులు దొరకటం లేదు. వెతికి వెతికి విసిగిపోయిన అతను అసలు బామ్మ బతికున్నన్నాళ్ళు పెళ్ళే చేసుకోకూడదనే నిర్ణయానికి వచ్చాడు.
సుధాకరం స్నేహితుడైన రంగనాథానికి శేఖరం కూడా కావాల్సినవాడు. ఏదో మాటల మీద ఓసారి హైదరాబాద్లో కలుసుకున్నప్పుడు ఇలా తన స్నేహితుడి చెల్లెలు ఓ అమ్మాయి ఉందని, చాలా బాగుంటుందనే విషయం తప్పిస్తే ఇహ ఏ విషయంలోనూ శేఖరంతో సరితూగలేరని కూడా చెప్పాడు. బెజవాడ వెళ్ళి చాలా సంవత్సరాలైంది, ఓసారి చూసినట్టు ఉంటుంది, పెండ్లి కూతుర్ని చూసినట్లు ఉంటుందనుకున్న శేఖరం చూడటానికి వస్తానని కబురు చేశాడు. శేఖరం స్థితిగతులు రంగనాథం వివరించి చెబుతుంటే సుధాకరం ఊ అని కాని ఆ అని కాని అనలేదు. మరీ అంత పైగా ఉన్న సంబంధం అతని ఊహకి అందనిది. కానీ రంగనాథం పట్టు వదలలేదు. శేఖరాన్ని తీసుకొచ్చాడు. సన్నగా పొడుగ్గా రివాటలా ఉన్న సుజాత క్షణంసేపు శేఖరం కనుల్లోకి చూసి అవి తన వైపే ఆసక్తిగా చూస్తున్నాయని గ్రహించి వెంటనే కనులు పక్కకి తిప్పేసుకుంది. ఆ తిప్పేసుకోవటంలో శేఖరం మనసు కూడా ఆ చూపుల వెంబడి వెళ్ళిపోయిందనే చెప్పాలి. స్వదేశంలోనూ విదేశాల్లోనూ శేఖరం చాలామంది అందమైన ఆడవాళ్లను చూశాడు. కానీ ఇలా చాలా సాధారణంగా ఉన్నట్లుండి ఒక్క చూపుతో పదే పదే తన వైపు చూసేలా చేసే మహా సౌందర్యాన్ని ఎక్కడా చూడలేదు. ఉన్న అరగంటలో శేఖరానికి సుజాత వైపు నుంచి కనులు తిప్పుకోవటం చాలా కష్టమే అయింది. చూసి వెళ్ళగానే ఆ సాయంత్రమే రంగనాథం చేత కబురు చేశాడు, పిల్ల నచ్చిందని, మిగతా విషయాలు వచ్చి మాట్లాడమని. శేఖరం మిగతా విషయాలు అనటంలో గల ఉద్దేశం లగ్నం ఎప్పుడు వీలుగా ఉంటుంది, పెండ్లి ఎక్కడ చేస్తారు అని మటుకే. ఆ విషయాలు సుధాకర్ శక్తి సామర్థ్యాలకి వదిలేశాడు. సంబంధం అవుననుకుని ఇంటికి వచ్చేస్తుంటే సుధాకర్కి మతిపోయినంత పనైంది. తను చేసింది తనకే నమ్మకం ఏర్పడటం లేదు.
సుజాత శేఖరం లాంటి వాడిని పొందబోతుంది అంటే అతనికి ఊపిరి పీల్చటానికి గాని, ఈ విషయం ఇంకొకళ్ళకి చెప్పాలి అని గాని అనుకోవటం కూడా భయంగా ఉంది. అందుకే ఈ పెళ్లి విషయం ఎవరో మరీ ముఖ్యులు అనుకున్న వాళ్ళకి తప్ప బంధువులందరికీ తెలియపరచలేదు. విశాలాక్షమ్మగారికి అసలు కబురే తెలియకుండా జాగ్రత్తపడ్డాడు. చాలా స్వల్ప వ్యవధిలో లగ్నం నిర్ణయించబడింది. శేఖరం బామ్మగారు వచ్చి పిల్లని చూసుకుని సంసారపక్షంగా ఉందని తృప్తిపడి వెళ్ళిపోయింది.